కాబట్టి నేను 4 అష్టాక్షరీలు చెప్తా.
చెప్పండి.
ఉత్తమం తత్వచింతంచ అష్టాక్షరి, మధ్యమం శాస్త్రచింతనం, ఒక మెట్టు కిందికి దిగాం, ఇది అష్టాక్షరి.
ఓహో,
ఇంకా ఒక మెట్టు కిందికి దిగినాం,
అధమం
అధమం మంత్రచింతంచ, ఇంకా ఒక మెట్టు కిందికి దిగినాం, అర్చనం అధమాధమం. ఇదొక
అద్భుతం.
ఇదన్నమాట, ఇది కొలత. ఇది ఒక కొలత.
తత్వం ఉత్తమం, శాస్త్రం అనేది మధ్యమం, మంత్రం అనేది అధమం, అర్చనం అనేది అధమాధమం.
మీకు ఒక ఇది ఇచ్చా, కొలత ఇచ్చా, మీరు ఎక్కడున్నారో మీరే చూసుకోండి. I need not explain. అధమాధమను చదమం, మధ్యమం, ఉత్తమం, ఈవెన్ మోర్, అది కూడా దాటుకుని పోవాల్సి, అది కూడా బంగారు సంఖ్యలే.
ఈ మాటలు చెప్పిన వారు ఎవరు?
అది కూడా బంగారు సంఖ్యలే. కాబట్టి మోక్ష సన్యాసం అన్నాడు, అది కూడా వదిలేయాలరా అన్నాడు.
ఈ అష్టాక్షరం చెప్పిన వారు ఎవరు? ఉత్తమం ఉత్తమం తత్వచింతనం అని అష్టాక్షరం చెప్పిన వారు ఎవరు?
ఎవరున్నారు?
ఎవరు చెప్పారు?
అది ఇంకొకటి, ఇద్దరున్నారండి, జ్ఞానులు, సిద్ధ జ్ఞానులు అని ఇద్దరున్నారు.
మీరు చెప్పిన శ్లోకం ఎక్కడిది, ఎవరు చెప్పారు అని అడుగుతా.
ఇదే ఎక్కడో ఏంటో మహానుభావులు రాసి పెట్టింది, ఎప్పుడో చదివా,
పోనీ. మీరు చెప్పేది చెప్పండి, పర్వాలేదు,
అది నాకు గుర్తుంది. ఇప్పుడు ఆయన గుర్తు చేశాడు భగవానుడు, ఇది చెప్పరా అనేసి.
చాలా బాగా చెప్పారు.